Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. నేనైతే పిల్లలవి గిఫ్ట్స్ వచ్చాయి కదా మా పెద్ద పాప బర్త్డేకి, ఆ గిఫ్ట్స్ ఏమేమి వచ్చాయనేది ఈ వీడియోలో పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బర్త్డే వీడియో అయితే మూడు వీడియోలు అయిపోయింది కదా, అంటే ఒకటే వీడియోలో పెడితే చాలా పెద్ద అయిపోతుంది అనమాట. అలా అని పెట్టాం అనుకోండి పెద్దదైనా పర్లేదని, ఇప్పటికే చాలా తక్కువ వ్యూస్ పడ్డాయి ఎందుకో కానీ, అంటే మనకు రెగ్యులర్గా వచ్చేదానికంటే కొంచెం తక్కువగా వస్తున్నాయి. మళ్ళీ పెద్ద పెద్ద పెడితే అవి కూడా ఇబ్బంది అవుతుందేమో, ఎవరికైనా ఇబ్బంది కదా. కొంచెం టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ చూడాలంటే మరి అంత టైం స్పెండ్ చేయలేరు కదా. సో అందుకనేసి నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఇగోండి, ఇంకా పిల్లలందరూ ఉండేటప్పుడే ఓపెన్ చేసి మన గోల్ అనమాట. ఒకళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్లో ఫ్రెండ్సే కదా, ఎవరు ఏం గిఫ్ట్ ఇచ్చారో వాళ్ళకి ఎక్కువ క్యూరియాసిటీ ఎక్కువైపోతుంది అనమాట. ఇంకా సరే వాళ్ళు కాసేపు ఉంటాం ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఇంకా ఓపెన్ చేయడం స్టార్ట్ చేసింది. పిల్లలైతే చాలా ప్లానింగ్గా మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చారు. చూడండి, గిఫ్ట్ అయితే చూడడానికి చాలా చిన్నదిలా ఉంది కానీ వాచ్ అనమాట, మంచి డబ్బాలో ప్యాక్ చేసి ఇచ్చారు. లోపల వాచ్ కూడా చాలా బాగుంది, స్ట్రెచబుల్, అలా పెట్టేసుకోవడం హెయిర్ బ్యాండ్ లాగా అనమాట. బ్యాండ్లా ఉంది, పైన వాచ్ బాగుంది కదా చూడడానికి చాలా బాగుంది. ఇంకా ఇంకా ఇంకొక ఫ్రెండ్ అయితే చరిత అనే ఫ్రెండ్ ఏకంగా ట్వెల్వ్, ఇప్పుడు తనకి ఎన్ని ఇయర్స్ అన్ని అన్ని గిఫ్ట్స్ ఇచ్చిందనమాట.
ఏ చూపించన్నా, బాగుంది కదా, బాగుంది, వెరీ నైస్, బాగుంది.
ఈ గిఫ్ట్ అయితే అందరికీ బాగా నచ్చింది. చూడండి, అందరూ దాన్ని తీసేసి దాన్ని ఓపెన్ చేసి ఎలా ఉందో చూద్దామని ప్రయత్నిస్తున్నారు కానీ అది ఓపెన్ అవ్వట్లేదు, స్టిక్ చేసినట్టున్నారు.
సాత్విక్ కదా, ఎవరు ఎవరన్నారు అది? వద్దు.
ఇంతలోపు అయితే ఒక ఇద్దరు పిల్లలు వెళ్ళిపోయారు అనమాట. టైం అయిపోతుంది కదా, వాళ్ళ పేరెంట్స్ వస్తే కాల్ చేస్తే వాళ్ళ డేబెట్స్ వచ్చి మళ్ళీ మిగతావైతే ఓపెన్ చేస్తున్నారు. ఇగోండి, ఇది చూడండి, ఇది ఒక చిన్న పర్స్ అనమాట, బార్బీది. బాగుంది కదా చిన్న బుజ్జి పర్సు. గిఫ్ట్లు అయితే మాత్రం చాలా బాగా తెచ్చారు పిల్లలు, బాగానే అన్ని యూజ్ఫుల్వే తెచ్చారనమాట. యూజ్ లేకుండా బొమ్మలు ఆడుకునేవి కాకుండా వాటితో నెక్స్ట్ మనకి యూజ్ ఉన్నట్టు తెచ్చారు. ఇంకా నెక్స్ట్ ఫస్ట్ వాచ్ ఇచ్చిందేమో వినుక్న అంట, సెకండ్ ఇచ్చిందేమో సెకండ్ అమ్మాయి పేరు దీక్ష అనుకుంటా, దీక్ష అది పర్స్ ఇచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో బిజినెస్ అనమాట, ఫైవ్ గేమ్స్ ఉంటాయి మొత్తం. ఇంకా అది కూడా యూజ్ఫుల్లే, ఎప్పుడైనా టైం పాస్లో టైం పాస్ చేయాలన్నా ఆడుకోవాలన్నా సరే బాగుంటుంది కదా. ఇంకా ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే ఇది చరిత అనమాట. చరిత ట్వెల్వ్ గిఫ్ట్స్ ఇచ్చిందని చెప్పాను కదా, అందులో ఒక గిఫ్ట్ అనమాట ఇది. చూడండి, ఇది పెన్సిల్ మొత్తం అనమాట, pencils, eraser, sharpeners, colour pencils, drawing book అలాంటివన్నీ. మా పెద్ద పాపకి డ్రాయింగ్ చాలా ఇష్టం అనమాట, చాలా బాగా వేస్తుంది కూడా, అందుకని తన కోసం ఇచ్చిందంట. అలానే సెకండ్ గిఫ్ట్ వచ్చేసి కీ చైను. చూసారా, పింక్ కలర్ కీ చైన్ బాగుంది కదా. ఇగోండి, ఒకటే బ్యాగ్లో ట్వెల్వ్ గిఫ్ట్ పెట్టిందనమాట. ఇగోండి, ఇది ఒకటి తయారు చేసింది చిన్నది ఫోటో ఫ్రేమ్ లాగా, బాగుంది కదా. ఇవి నేను వీలు చూసుకొని ఎప్పుడొకరోజు చిన్న ఫ్రేమ్ కట్టించుతానమాట, కట్టించేసి మా వాల్కి పెడతాను ఫోటోషాప్ లాగా. చూసారా, మా మా పాపవి మెమొరీస్ అప్పుడప్పుడు దిగినవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ప్రింట్అవుట్స్ తీయించే ఫొటోస్, దాని గురించి చిన్న చిన్న మ్యాటర్ రాసి పెట్టింది. ఆ ఫోటో అయితే నాకు బాగా నచ్చింది. మీకు వివరంగా చూపిద్దామంటే తను పెట్టింది కదా, తర్వాత మీకు ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను. చూడండి, ఇంకా రెండు కీచైన్స్ అవి ఫైవ్ అయ్యాయి కదా. ఇంకా మధ్యలో మా చిన్న పాప ఏవో ఓపెన్ చేసేస్తుంది. ఇదిగోండి ఈ చైన్, ఇంకా ఇయర్ రింగ్స్ ఒకరు ఇచ్చారు గిఫ్ట్, ఇది సహస్ర ఇచ్చింది.
యోగా ఫ్రెండ్ అనమాట, తను ఇచ్చింది. అలానే నెక్స్ట్ గిఫ్ట్ అది ఈ ట్వెల్వ్ గిఫ్ట్ ఇచ్చిందని చెప్పాను కదా, ఇందులో కొన్ని అయిపోయాయి కదా, ఇంకా నెక్స్ట్ ఓపెన్ చేస్తుంది అనమాట. చూడండి ఈ బాక్స్లో ఏముందేమో. తినైతే మాత్రం చాలా క్రేజీగా బాగా ఇచ్చింది. ఎన్ని ఇయర్స్ అయితే అన్ని గిఫ్ట్స్ లాగా. చూడండి లోపల ఒక చిన్న ఆల్బమ్ లాగా తయారు చేసింది. చూడండి మా పాప ఫోటో ప్రింట్అవుట్స్ తీసి మొత్తం తన చేతులతో తనే తయారు చేసిందంట. నిజంగా వీటన్నిటిని ఖచ్చితంగా నేను ఫ్రేమ్ చేపించేసి మా ఇంట్లో ఎప్పటికీ ఉంచుకుంటాను అనమాట. అంటే ఎంత బాగా చేయడానికి చాలా ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది కదా. స్కూల్ నుంచి వచ్చి మళ్ళీ ఇవన్నీ ప్లాన్ చేసి రోజు ఫొటోస్ అడిగేది, ఆంటీ ఫొటోస్ పంపించండి అనేసి. ఇంకా బాగా చేసింది కదా, మంచి మంచి కొటేషన్స్ కూడా రాసింది చూడండి. అసలు దీన్ని చూడడానికి కూడా మనకి ఇంతకు ముందు గ్రీటింగ్ కార్డ్స్ వచ్చాయి చూసేవాళ్ళ, అవి చూడండి ఇలా ఓపెన్ చేస్తే ఎలాగా పేజీలు పేజీల్లా వచ్చాయి, అలా చేసింది. నేను ఫోటో ఫ్రేమ్ చేయించేటప్పుడు మీకు మొత్తం అది ఏం రాసింది, ఎలా ఇచ్చింది అనేది నీకు చూపిస్తాను ఖచ్చితంగా. కొన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కరు జంప్ అవుతున్నారు. ఇంకొక అమ్మాయి కూడా వెళ్ళిపోతుంది, వినుత్న. ఇంకా చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు సాగనంపడం కింద వరకు వెళ్ళి మళ్ళీ వచ్చి ఓపెన్ చేయడం జరుగుతుంది అనమాట. గిఫ్ట్లు ఓపెన్ చేయడం కరెక్ట్గా కుదరలేదు. ఇంకా అందరూ వెళ్ళిపోయినాక రేపు తీద్దాము ఒక వీడియో చేద్దామంటే పిల్లలు ఆగట్లేదు, సరే అని ఇంకా ఓపెన్ చేసేస్తున్నారు అనమాట. ఇగోండి కలర్ బాక్స్ ఒకటి ఓపెన్ చేసింది కదా, కలర్ పెన్సిల్స్ అది, ఇంకా ఒక సెలబ్రేషన్స్ క్యాడ్బరీ సెలబ్రేషన్స్ ఒకటి, ఇంకా పెన్ను, దాంతోపాటు మరొకటి ఓపెన్ చేస్తుంది మా పాప. ఇవన్నీ కూడాను సాత్విక ఇంకా వాళ్ళ తమ్ముడు ఇద్దరు కలిపిచ్చారనమాట. మా పాప పక్కన కూర్చుంది కదా, ఇద్దరు కూర్చున్నారు కదా, ఓపెన్ చేస్తుంటే చూస్తున్నారు కదా, వాళ్ళే ఇచ్చారనమాట. అయితే మా పాప డ్రాయింగ్ బాగా వేస్తుందని పిల్లలందరికీ బాగా తెలుసు అనమాట. అందరూ ఎక్కువ కలర్ పెన్సిల్స్ తెచ్చారు. ఈ అలా అంటే కలర్ పెన్సిల్స్ కాదు, టైప్స్ ఆఫ్ డ్రాయింగ్ సంబంధించిన ఐటమ్స్ అన్ని తీసుకుని వచ్చారనమాట. అలానే ఇప్పుడు చూపించేది కదా, అవేమో కలర్ బ్రష్ పెన్స్ అంట, దాంతోపాటు ఒక best friend best friends pillow అంట. అవి ఏమేమో తెచ్చారనమాట, చెప్పడానికి కూడా కష్టంగా ఉంది. ఇంకా అన్నీ అయితే ఒక్కొక్కటి ఓపెన్ చేశారు. ఇంకా సాత్విక అయిపోయాయి కదా, ఇప్పుడేమో సమ్రీన్వి ఓపెన్ చేస్తుంది.
Samreen.
సమ్రీన్ అన్న అమ్మాయి మాత్రం చాలా బాగా ఇచ్చిందనమాట గిఫ్ట్. ఆల్రెడీ స్కూల్లో ఒకటి ఇచ్చిందే, తర్వాత చూపిస్తాను. ఇగోండి పెన్ చూసారా, చిన్న పెన్ స్టాండ్ అంత బాగుంది కదా. ఎప్పుడైనా మనం టేబుల్స్ ఉంటాయి కదా, రైటింగ్ టేబుల్స్, ఆ టేబుల్ మీద పెట్టుకోవడానికి అందంగా డెకరేట్ చేసుకోవడం కూడా బాగుంటుంది కదా. నాకు నచ్చింది అది, ఇలా ఇలా వంగుతుంది కూడా. దాని తర్వాత ఇగోండి ఒక చిన్న బొకే లాంటిది కూడా తెచ్చింది. ఆ బొకేలో హెయిర్ బ్యాండ్, క్లిప్స్, ఇంకా ఫ్లవర్స్ అనమాట. తను తయారు చేసి తెచ్చిందంట ఇది కూడాను. పిల్లలు అసలు ఎంత ఓపికో చూడండి, చక్కగా ఓపికగా. అండ్ టూ త్రీ డేస్ ముందే చెప్తారు కదా నా బర్త్డే నా బర్త్డే అని. వాళ్ళు ఎప్పటి నుంచి స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళి చేశారో ఏమో కానీ చాలా బాగా చేశారు అసలు. ఈ బొకే ఇంటికి స్కూల్లో ఇచ్చిందంట, సగం ఇప్పేసి తెచ్చిందనమాట. లోపల క్లిప్స్ పెట్టేసి పైన ఫ్లవర్స్తో డెకరేట్ చేసింది, కిందన బ్లాక్ కలర్ పౌచ్లా పెట్టి చాలా బాగుంది. అది ఓపెన్ చేసి పడేసింది. ఇగోండి ఇది కూడా సమ్రీనా ఇచ్చింది. చూడండి ఒక చిన్న పెన్ స్టాండ్ లాగేమో చాక్లెట్ స్టాండ్ తయారు చేసి పెట్టింది. చూడండి అందులో ఎన్ని రకాల చాక్లెట్స్ పెట్టిందో కదా.
పిల్లలకి మంచి మంచి ఐడియాస్ ఎలా వస్తాయి ఏమో కానీ ఓపిక్గా భలే తయారు చేశారు. అలానే పైన ఒక క్లిప్ పెట్టి ఆ క్లిప్లో కొన్ని చిన్న పౌచ్ లాంటివి పెట్టింది, ఏంటో మరి పేపర్ పౌచెస్ లాంటివి. అందులో ఏమో ఉన్నాయంట, ఓపెన్ చేసి చూపిస్తాను మమ్మీ అంటుంది మా పాప. చూద్దాం ఏమున్నాయో. ఇగోండి ఏవో కాయిన్స్ ఉన్నాయి. ఏం కాయిన్స్?
కేరళ కేరళ
కేరళనా కెనడా?
కెనడా సాయి
కెనడా కాయిన్స్ అంటే ఇవి. వాళ్ళ ఫాదరు కెనడాలో వర్క్ చేసేటప్పుడు తెచ్చారంట. సో ఆ కాయిన్స్ ఇచ్చింది. మనం ఇండియాలో ఉంటాం కదా, ఇలాంటి కలెక్షన్స్ ఏవైనా కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అందుకే ఇచ్చింది చూసారు. టూ కాయిన్స్ ఇచ్చిందనమాట. అలానే ఇంకొక పౌచ్లో కూడాను ఇంకేవో పెట్టింది, అది ఓపెన్ చేస్తుంది చూడండి. ఇగోండి ఇంకొక చిన్న పేపర్ పౌచ్లోనైతే ఒక బెస్ట్ ఫ్రెండ్ ప ఏంటి బ్రాస్లెట్ అండ్ రింగ్ అనమాట. అబ్బో దానిపైన ఒక ఫ్లవర్ బాగుంది కదా చూడండి, చిన్నది క్యూట్గా ఎంత బాగా రెడీ చేసిందో, నాకైతే బాగా నచ్చింది. సమ్రీన్ కూడా బాగా ఆర్ట్ చేసింది, చాలా బాగుంది. ఇవన్నీ నేను దాస్తాను మెమొరీగా. అలానే ఇది ఇది కూడా కలర్ పెన్సిల్స్దే చూడండి. ఇది ఒక టైప్ ఆఫ్ క్రేయాన్స్
ఫర్హా ఇచ్చింది.
ఫర్హా ఇచ్చిందంట. ఇంకా ఎక్కువ కష్టంగా చేసింది అయితే నాకు చరిత ఇంకా సమ్రీన్ వాళ్ళైతే ఎక్కువ హోంవర్క్ చేశారనమాట. ఇంట్లో కూడా ఎక్కువ తయారు చేసి తీసుకొచ్చినట్టు అనిపించింది నాకు. అంటే బయట అయితే అందరం కొనేసి తెస్తాం కదా, అలాగ అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఇది ఎవరిచ్చారంటే ఇది
గిఫ్ట్ చూసినంత గుర్తు కాదు.
రాదా నిత్య అనుకుంటా నేను. ఇంకో డైరీ, ఇగోండి ఇదేమో డైరీ అనమాట. నిత్య ఇచ్చింది. నిత్య కూడా యోగా ఫ్రెండ్ మా షమ్మికి. ఫస్ట్ వచ్చింది కదా మనం బర్త్డే స్టార్ట్ చేసేటప్పుడు వచ్చింది కదా, తనే అనమాట, తనే ఇచ్చింది. చూడండి ఇయర్ మొత్తం రాసుకోవడానికి మంచి మంచి మెమరీస్ అన్ని స్టోర్ చేసుకోవడానికి. ఒక టూ డేస్ రాస్తారో రాయరో, మళ్ళీ థర్డ్ డే దాన్ని ఊసే పట్టరు. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇలానే ఇచ్చిందనమాట ఆ పాప డైరీ. కొన్ని రోజులు రాశారు, తర్వాత మళ్ళీ స్టాప్ చేశారు అది. నెక్స్ట్ వచ్చేసి ఇది దీక్ష ఇచ్చింది, దీక్షిత. ఈ దీక్షిత అయితే మా షహా వాళ్ళ ఫ్రెండ్ అనమాట. తను కంబాక్స్ ఇచ్చింది చూడండి, పౌచ్ లాగా బాగుంది కదా. ఇంకా లాస్ట్ ఇయర్వి ఇయర్వి కొన్ని కొన్ని గిఫ్ట్స్ అన్నీ ఉన్నాయి, ఇవన్నీ దాయాలన్నమాట. ఇదైతే యూస్ఫుల్లే కదండి, పిల్లలు స్కూల్కి గట్టా తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది కదా అలాగనేసి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇది. ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి అనుకుంటా.
ఇదేంటి ఇది పౌచ్ అని ఎవరు ఇచ్చారు?
పౌచ్.
ఇది? ఇదేమో ఇంకా వంశిక ఇచ్చిందనమాట. తిను కూడా మాకు మా పాపకి పార్క్లో ఫ్రెండ్ అనమాట. ఇంకా తను ఇచ్చింది. ఇది కూడా మంచి యూస్ఫుల్ అయింది. ఇంక ఎప్పటికైనా ఇవి మనకి ఖచ్చితంగా కొనుక్కోకుండా యూస్ చేసుకోవడానికి బాగుంటాయి అనమాట. ఇవి ఉన్న రోజులు వాళ్ళని తలుచుకోవచ్చు చక్కగా. ఇంకా ఇదైతే మాత్రం షాన్విక ఇచ్చింది. ఈ షాన్విక కూడా మా షహా వాళ్ళ ఫ్రెండే. చూడండి తినే హెయిర్ బ్యాండ్ వేసుకుంది కదా, నా వైపు చూస్తుంది తనే అనమాట.
ఇగోండి శాన్విక వాళ్ళది మాది సేమ్ ఊరు అనమాట, విజయనగరం అమ్మాయే. అంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు విజయనగరం అనమాట. మంచి కీచైన్ తెచ్చింది. ఇంకా ఎలా అయితే గిఫ్ట్లన్నీ ఓపెన్ చేశారనమాట. ఇవన్నీ నేను యూట్యూబ్లో వీడియో పెడితే అప్పుడు పిల్లలందరూ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా వాళ్ళైతే ఎప్పుడు పెడతారా అంటే నేను ఒకటే అడుగుతున్నారు. ఇంకా వాళ్ళు వెయిటింగ్ ఈ వీడియో కోసం. ఇంకా మీ అందరికీ కూడా ఈ వీడియో బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. పిల్లలైతే మంచి మంచి గిఫ్ట్లు తెచ్చి బాగా బర్త్డేని అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా మా చిన్న పాపకైతే అన్ని గిఫ్ట్లు వచ్చే అక్కకి నాకు వస్తాయా రావని ఒకటే టెన్షన్లో ఉంది. ఇంకా తన బర్త్డే కూడా వన్ వీక్లో అయిపోద్ది కదా, ఇంకా అది ఎలాగయ్యింది అనేది కూడా నేను మొత్తం మీకు షేర్ చేస్తాను.
పాడండి అమ్మా, పాడండి ఒక పాట.
తనది కూడా బాగా అవ్వకపోతే మనం గోల గోల చేసేద్ది అనమాట.
ఎవరు పాడమంటారు?
ఇంకా గిఫ్ట్లన్నీ ఓపెన్ చేసిన తర్వాత ఏం చేయాలా అనేసి కాసేపు అయితే పాటలు పెట్టుకొని డ్యాన్స్ కూడా వేసి ఎటో అటు వెళ్ళిపోయారనమాట. చూడండి అక్కడ సామాన్లు అక్కడే నీట్గా షాప్లో పరిచేసి కింద అంతా కంగాలుగా పడేశారు. ఇంక ఇప్పుడైతే నాకు అస్సలు ఓపిక లేదనమాట. పై పైన క్లీన్ చేసేసి ఇంకా పడుకుని పోవడమే. ఉదయాన్నే లేచి మిగతావన్నీ చక్కబెడతాను. కొంచెం బిర్యానీ మిగిలింది బగారన్నం. అలానే పిల్లలకి అందరికీ కూడా ఫుడ్ చాలా బాగా నచ్చిందంట. అంటే బగారన్నంలో ఎక్కువ బటరు నెయ్యి వేశాను కదా, టేస్ట్ చాలా బాగుంది ఆంటీ అన్నారు. అసలు అంటే ఎవరు వేస్ట్ చేయలేదనమాట. ప్లేట్లు నేను ఎంత పెట్టినా అంత తినేసారు కంగాలు చేయకుండా. అది ఒకటే బాగా హ్యాపీ అనిపించింది. ఇంకా ఎంతసేపు అలసిపోయాను కదా, కొంచెం వేడి వేడి నీళ్ళు తాగుదాంలే అనేసి మరగబెట్టుకొని అదే కెటిల్లో పెట్టుకొని బాటిల్ ఫిల్ చేసుకుని అయితే రూమ్లోకి వెళ్ళిపోతున్నాము. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.